మరి సిపిఎస్ పర్సెంట్ తగ్గింది, ఓపీఎస్ ఎక్కువ వచ్చింది. మనం మనం అంటున్నాడు వాడు చేయలేదు, ఇట్లా ఏమి ఇటు అది చెప్తే ఏమొస్తుంది? వాళ్ళు నేను ఎటు పోతున్నారు, నా ఎంబడి ఉంటారు. హైదరాబాద్ అయినా కానీ జిల్లాలకైనా కానీ అక్కడ ఉన్న మనోళ్ళను ఏమున్న సంఘం. ఆ రోజు సిపిఎస్ అమలైన రోజు నేను ఏమన్నా అరాచక శక్తులం కాదు. ఒకవేళ నాకు పర్మిషన్ ఇవ్వకపోతే నేను ఆర్టీసీ కళ్యాణ మండపం కాదు, చలో అసెంబ్లీ అని నేను స్లోగన్ ఇబ్బంది పడతారని చెప్పిన. ఇబ్బంది పడతారంటే మన డిప్యూటీ సీఎం గారికి కాదు, మీ అరాచకం కాదు, మా డ్రెస్సులే చెప్తాం. నేను నల్ల డ్రెస్సులు వేసుకుని రమ్మన్నా. నల్ల డ్రెస్సు నలుపు అనేది రెండు వేల మూడు వేల మంది వచ్చినాం. అటువంటి వాళ్ళు ఆ రోజు మీటింగ్ పెట్టుకుని వాళ్ళు అక్కడ చేసి అక్కడ ఎప్పుడు లేనట్టు గతంలో ఎన్ని సంఘాలు తెలంగాణ ఉద్యమంలో కూడా ఒకటి కాలేదు. నాకు చాలా సమస్యలు, నేను కూడా బేసిక్గా మా నాన్నగారు టీచరే, టీచర్ సంఘాలతో ఈ సంఘాలతో విభేదంగా ఉండే. మరి ఎందుకు అందరినీ కలపకూడదు, ఒక్కొక్క సంఘంలో నాలుగు ముక్కలైనాయి, అన్ని సంఘాలు కలిపితే రెండు వందల ఆరు సంఘాలు. మరి రెండు వందల ఆరు సంఘాలను కలుపుకుంటూ సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వానికి మన బాధను తెలియజేస్తూ హెచ్చరించుకుంటూనే అన్ని సమస్యల పరిష్కార మార్గంగా చేసుకుంటూ పోతున్నాం. మీరు చూసారు గతంలో మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరైనా ఇబ్బంది పడ్డారు అంటే తెలంగాణలో ఉన్న ఉద్యోగులే ఉద్యోగ సంఘాలే ఉంటాయి ఇబ్బంది పడ్డాయి. తెలంగాణ వచ్చింది, మంచి పిఆర్సీ ఇచ్చారు, ఆత్మగౌరవం లేని పరిస్థితి, కనీస సంఘాలకు రికగ్నేషన్ లేని పరిస్థితి తీసుకొచ్చారు. అసలు జాయింట్స్ ఆఫ్ కౌన్సిల్ సమావేశం అంటే అసలు కలెక్టర్లు జిల్లా కలెక్టర్లకే తెలియని పరిస్థితి. అటువంటి తరుణంలో ఇలా జాయింట్స్ ఆఫ్ కౌన్సిల్ సమావేశానికి చీఫ్ సెక్రటరీ గారు అధ్యక్షతన మన రికగ్నైజ్ సంఘాలు భాగస్వామ్యమై మన సమస్యలు పరిష్కార మార్గంగా ప్రభుత్వానికి తెలియజేస్తారు. అంటే మనం ప్రభుత్వంతో సమానంగా కూర్చొని మీ మీ సమస్యలు జిల్లా అధ్యక్ష కార్యదర్శి ద్వారా జేఏసీ ద్వారా తెలియజేస్తూ వాళ్ళ సమస్యలు పరిష్కార మార్గంగా ఇలా ప్రభుత్వం చేస్తారు. అది చాలా గొప్ప విషయం, చాలా మందికి తెలియదు. అధికారికంగా నేను ఇలా ప్రభుత్వం తరపున మా ఉద్యోగుల తరపున అక్కడ కూర్చోవడానికి మనకు అర్హత వచ్చింది. మరి జిల్లాలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కూడా రికగ్నైజ్ సంఘాలు కూడా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశం ఏర్పరిచి నాలుగు నెలలకు ఒకసారి సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ సమస్యలు పరిష్కార మార్గంగా మాట్లాడి సమస్యలు పరిష్కరించాలి. దానిలో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఉంటారు. అందులో మెజార్టీ సభ్యులు ఏది ఒప్పుకుంటే అదే జరుగుతుంది. అది చాలా మంది తెలియదు. మరి అటువంటి తరుణం సాధించుకున్నాం.
మీ గతంలో చూసిన JAC సమావేశం ఏర్పరిచి ప్రభుత్వానికి మేము ఎందుకు మీ మీద సమ్మె చేయకూడదు, మీ ఎందుకు సమరం చేయకూడదు, మా ఉద్యోగుల పరిస్థితి ఇట్లా ఉన్నది, పెండింగ్ బిల్స్ కింద ఉన్నాయి, ఇలా డిఎల్ రాలేని పరిస్థితి, ఉద్యోగులకు ఆత్మగౌరవం లేదు, ప్రమోషన్స్ లేవు, మా టీచర్లకు ఏకీకృత సర్వీస్ కావాలని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ప్రమోషన్ లేక ఇబ్బంది పడుతున్నారు అని ఒక జంగు సైగలను ఊదుదామని చెప్పిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు. నా పరిస్థితి బాగాలేదు, కోసుకున్న ఒక రూపాయి లేదు, JAC నాయకులారా పది లక్షల మంది ప్రజలను తీసుకొస్తాం, ఏది ఇస్తారో మీరే నిర్ణయించుకుని చాలా ఉద్రేకంగా ముఖ్యమంత్రి గారి మాటలు మాట్లాడిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మనం ఉద్యోగ సంఘాలుగా మన బాధను ప్రభుత్వానికి తెలియజేయవలసిన బాధ్యత మన పైన ఉన్నది. కానీ దానికే ఇంత ఎట్లా ఉన్నాడు అని నేను చర్చించుకున్న తర్వాత చాలా మిత్రులు మాట్లాడిన తర్వాత నేను ఒకటే చెప్పాను, ఇలా కుటుంబంలో తండ్రి స్థానంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఆ తండ్రి స్థానంలో మేమందరం పిల్లలుగా ఉన్నాం, మా బాధలు ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం, ప్రజల్లో మేము కూడా భాగమే, బలుగు బలహీన వర్గాల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే ఇలా ఉద్యోగాలు ఎక్కువ మంది ఉంటున్నారు, ఫార్వర్డ్ ఉన్న పేదవాళ్ళే ఇలా ఉద్యోగాలు చేస్తారు, మేము ప్రభుత్వంలో భాగస్వామ్యమే. మీకు ఒక ఉదాహరణ చెప్పినాం, ఒక తండ్రి దగ్గర ఒక కొడుకు అలిగి పోతుంటే నాయనా నాకు బండి కొనివ్వమని చెప్ప చెప్తారు. చెప్తే నాకు పరిస్థితులు కూడా పోసుకున్న ఒక పైస రాదు, నువ్వు సత్యదావు అని చెప్తారు. కానీ తర్వాత ఏం చేస్తారు, రాత్రి కూర్చుని అయ్యో నాకు ఒక్కగానే ఒక కొడుకు అని చెప్పేసి ఎందుకు వాడిని ఇట్లా వేయాలని భార్య భర్తలు చూసుకొని కనీసం ఫైనాన్స్ ఇన్స్టాల్మెంట్లా తీసుకొని అయినా ఇలా మనకు బండి కొనిస్తాడు. ఆ మాదిరిగా మా ముఖ్యమంత్రి గారు కూడా అలానే ఉన్నారని చెప్పాము. డిపార్ట్మెంట్లో క్యాడర్ స్ట్రెంత్ కావాలని ఉన్నది. ఇక స్టాటికల్ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో దాదాపు నూట అరవై ఏడు పోస్టులు కొత్త వచ్చి చాలామంది ఇలా ప్రమోషను రావడానికి చాలామంది వందల మంది ప్రమోషన్స్ వస్తున్నాయి. కొన్ని డిపార్ట్మెంట్లో క్యాడర్ స్ట్రెంత్ లేదు. కొత్త జిల్లాలో క్యాడర్ స్ట్రెంత్ పెంచమన్నాం. మూడు వందల పదిహేడులో ఇబ్బందికరమైన వాళ్ళను మరి చేయలేని పరిస్థితిలో ఇలా మూడు సంవత్సరాలు డిప్యుటేషన్ ఓడి బేస్లో ఇవ్వమని చెప్పినప్పుడు ప్రభుత్వం కూడా అదే జీవో ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని ఆర్థికపరమైన కాదు, ఆర్థికత సమస్యలు బాగుంటాయి. ఇలా చాలామంది ఉద్యోగులను సస్పెండ్ చేయడం, కొందరు అధికారులు అయితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళే కొన్ని జిల్లా కలెక్టర్లు, ఐఏఎస్లు, జిల్లా అంటే నాదే నేనే అధికారిని నేను చేస్తా చెల్తాయని ఇలా చాలామంది ఉద్యోగులు ఇబ్బందికరంగా చేస్తున్న సందర్భంలో ఇవన్నీ JAC మాట్లాడు. ఓన్లీ TNGO సంఘం కూడా JAC.
గతంలో ఇక్కడ ఉన్న పూర్వీకులు అందరూ పూర్వం ఉన్న తెలుసు, మన ధరలు తగ్గాలని కూడా సమ్మె చేసిన రోజులు ఉన్నాయి, ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి. అంటే ప్రజల కొరకు కూడా కొట్లాడే సంఘం TNGO సంఘం. ఆ TNGO సంఘాన్ని పెద్దన్నగా ఇలా అన్ని కలిపి అన్ని సంఘాలు కలిపి JAC ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మీ అందరికి ఒకటే చెప్తున్నా, ఈ ప్రాంతం వాడిని ఇక్కడే అపాయింట్మెంట్ అయిన జగిత్యాల జిల్లాల నుంచి వచ్చిన, అది కరీంనగర్ జిల్లా అయినా మన మన ఉమ్మడి జిల్లా అయినా ఉండేప్పుడు ఉండే ఆ జిల్లాలు కూడా వేరు చేసారు. కానీ మీకు ఇక్కడ చెప్తున్న అన్ని సమస్యలు పరిష్కరించరాక మనం ఊరుకుండేది లేదు. ఈ గడ్డకు ఒక ప్రాధాన్యత ఉంది, కరీంనగర్ జిల్లాకే ఉన్నది. ఆ జిల్లాల మళ్ళా సిరిసిల్ల ప్రాంతం, జగిత్యాల ప్రాంతం, రెండు ప్రాంతాలకు భిన్నమైనది ఉంటుంది. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళు వట్టి వాళ్ళు కాదు, అనుకున్నది సాధిస్తారు, అయ్యాక కొట్లాడతారు. మేము ఎవ్వరికి భయపడము. ప్రభుత్వం కూడా గట్టి చెప్పినాం, నేను ఎవ్వరికి భయపడి ఏమైనా పర్లేదు, ఉద్యోగుల కొరకే ఉన్నా, ఉద్యోగుల సమస్యలే మాట్లాడతాం. అలాగే తెలంగాణ ఉద్యమం ఎట్లయితే కొట్లాడినామో ప్రజల గురించి కూడా మాట్లాడతాం. ఈ ఆస్తి అంతా ప్రభుత్వ ఆస్తి అంతా ఉద్యోగుల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి. ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు అంటే వాళ్ళకు మనం అక్కడ ఉన్న మన ఉద్యోగులుగా వాళ్ళకు సేవ చేసేది ఉన్నాం. మాతో పని తీసుకోరు, కానీ మా సమస్యల పరిష్కార మార్గంగా ప్రభుత్వం ఉండాలి. ఏ ప్రభుత్వం నా ప్రభుత్వమా ఏ ప్రభుత్వమా కాదు, అన్ని ప్రభుత్వాలైనా మన ఉద్యోగ హక్కులను కాపాడుకున్న బాధ్యత మనం తీసుకుందాం. లేకపోతే రాను రాను మన ఉద్యోగులు ఉండి మీకు ఎందుకు జీతం ఇవ్వాలి నెలనే స్థితికి ఇలా ప్రభుత్వాలు పట్టుకొస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎందుకంటే All India State Government Employees ఫెడరేషన్గా దానికి కూడా వైస్ ప్రెసిడెంట్ కాబట్టి నేను అన్ని జిల్లా అన్ని స్టేట్ల గురించి సమస్యలు అంటే అక్కడ కూడా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితి మనకు రాకూడదు. అధిక జీతాలు ఇచ్చిన ఐదు ఐదు రాష్ట్రాల తర్వాత మన మనది ఉన్నది. ఏపీ మనకన్నా ఎక్కువ ఉన్నది వాస్తవానికి, చాలామందికి తెలియదు. ఏది ఏమైనా ప్రభుత్వానికి సఖ్యతగానే వండుకుంటూ మన హక్కుల సాధనలో రాజీ పడకుండా చేస్తాం. మరి ఇక్కడ ఉన్న అందరూ వాస్తవానికి మన ఇక్కడ నాగేంద్ర అయితేంది, అమరేంద్ర అయితేంది, మామి రమేష్ అయితే, రవిబాబు గారు ఇలా వాళ్ళ ఇట్లా ఫంక్షన్ ఉంది. మరి ఆ JAC నాయకులు, పెన్షనర్స్, టీచర్ సంఘాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒక్క పిలిపిస్తే మీరు లక్షల మంది తరలి రావాలి. నాకు చాలా బాధగా అనిపిస్తుంది.